ఇక్కడ ఏ ఇల్లు పడగొట్టిండేది? ఎక్కడ ముందర ఇల్లు? ఇది పోలీస్ ప్రాపర్టీ అనేసి పోలీస్ వాళ్ళు ఈ ప్రాపర్టీని క్లీన్ చేసి ప్రైవేట్ ప్రాపర్టీని పోలీస్ ప్రాపర్టీ మాదిరిగా గవర్నమెంట్ ప్రాపర్టీ, ప్రభుత్వ ప్రాపర్టీ అనేసి దౌర్జన్యము చేసి బీదోళ్ళ ఇండ్లను పగలగొట్టిన ప్రాపర్టీ. బోర్డు కూడా పెట్టారు. దీనికి SP, అన్నమయ్య district SP, collector గారు పర్మిషన్ ఇచ్చారు అన్నారు. మేము కోర్టుకు వెళ్ళాం. ఆదివారం రోజే హౌస్ మోషన్ పిటిషన్ వేసాం. ఆ ఇంటిమేషన్ కూడా ఇచ్చాం ఎస్ఐ గారికి. వాళ్ళు కోర్టుకి వెళ్ళారా, కోర్టు మాకేం చేసుకోగలుగుతుంది అనేసి మళ్ళీ ఇల్లు పడగొట్టేశారు. పబ్లిక్ ప్రాపర్టీని పోలీసు వాళ్ళు ఆక్రమించడానికి అధికారం చట్టంలో ఉందా? ఇది భారతదేశ ప్రభుత్వమా? భారతదేశ ప్రభుత్వంలో భారతదేశ చట్టంలో ఉందా? దీనికి ఎవరు ఎంఆర్ఓ ఎవడిచ్చాడు? ఈ ఎంఆర్ఓని, ఈ ఎస్ఐని, ఈ సిఐని, ఈ ఎస్పీని భారతదేశ భూమిపై ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా, జైలుకు పంపిస్తాననేసి. ఎవడబ్బా సొత్తు అనేసి ఇల్లు ఫినిషింగ్ చేశారు. చూపి ప్రతి ఒక్కటి. ఎవడు సిఐ ఎవడో, ఎస్ఐ ఎవడో తెలియాలా? దమ్ముంటే రమ్మను, అరెస్ట్ చేయని. దమ్ముంటే అరెస్ట్ చేయి, దమ్ముంటే నీ ప్రాపర్టీ పేపర్లు చూపి. ఎస్ఐ సిఐ దమ్ముంటే ప్రాపర్టీ పేపర్లు తెచ్చి చూపి, లే కోర్టుకు చూపి. ప్రాణాలు తీసినారు. 10 వెహికల్లు, 40 మంది పోలీసులు,
ఒక ప్రాణం వెళ్ళిపోయింది సార్ ఆల్రెడీ.
10 మంది, 10 వెహికల్లు, 40 మంది పోలీసులు రాత్రి ఇంటికాడికి వచ్చి కనపడితే ఆ పెద్ద ఆమె చూసి అవాక్కైపోయి ఇంతమంది మా ఇంటికాడికి ఎందుకు వచ్చారని ప్రాణాలు వదిలేసింది. పోయి నీ ప్రాణం తీసిస్తావా కడప ఎస్పీ, అన్నమయ్య డిస్ట్రిక్ట్ ఎస్పీ విద్యాసాగర్?
కాళ్ళు పట్టుకోకపోతే ఎగిరి తంతారు సార్ ఎస్ఐ.
కాళ్ళు పట్టుకుంటే ఎగిస్తుంటారంట మీరు.
ఎగిరి తంతాను
మీకు తన్నే అధికారం, తిట్టే అధికారం, పబ్లిక్ ప్రాపర్టీ స్వాధీనం చేసుకునేది ఎవరిచ్చారు?
అట్లా. ఏం వాయి చూస్తావు అని చెప్పని ఇంకా వాడు చూస్తా, ఏం వాయి ఆడు చూస్తా పోతావు. ఇల్లు పడగొట్టినారు సార్.
ఇండ్లు పడగొట్టారంట.
ఇల్లు ఇల్లు అంతా మొత్తం ధ్వంసం చేసినారు సార్.
ఇది పోలీసుకు ఎక్కడి నుండి వచ్చింది పవర్? ప్రభుత్వానికి నిలదీస్తాం, చంద్రబాబు గారికి చేరతీస్తాం, ప్రభుత్వానికి చేరతీస్తాం. డీజీపీ తిరుమలరావు గారు పర్ఫెక్ట్ అయిన ఐపీఎస్ ఆఫీసర్, ఆయన దగ్గరికి చేరుస్తాం. ఈ ఎస్ఐని సిఐని సస్పెండ్ చేపిస్తాం, జైలుకు కూడా పంపిస్తామని నా భారతదేశం పైన ఒట్టేసి భారతదేశ చట్టాన్ని గౌరవిస్తూ చెప్తున్నాను.
ఇక్కడ ఏ ఇల్లు పడగొట్టిండేది? ఎక్కడ ముందర ఇల్లు? ఇది పోలీస్ ప్రాపర్టీ అనేసి పోలీస్ వాళ్ళు ఈ ప్రాపర్టీని క్లీన్ చేసి ప్రైవేట్ ప్రాపర్టీని పోలీస్ ప్రాపర్టీ మాదిరిగా గవర్నమెంట్ ప్రాపర్టీ, ప్రభుత్వ ప్రాపర్టీ అనేసి దౌర్జన్యము చేసి బీదోళ్ళ ఇండ్లను పగలగొట్టిన ప్రాపర్టీ. బోర్డు కూడా పెట్టారు. దీనికి SP, Annamayya district SP, collector గారు పర్మిషన్ ఇచ్చారు అన్నారు. మేము కోర్టుకు వెళ్ళాం. ఆదివారం రోజే హౌస్ మోషన్ పిటిషన్ వేసాం. ఆ ఇంటిమేషన్ కూడా ఇచ్చాం ఎస్ఐ గారికి. వాళ్ళు కోర్టుకి వెళ్ళారా, కోర్టు మాకేం చేసుకోగలుగుతుంది అనేసి మళ్ళీ ఈ ఇల్లు పడగొట్టేశారు. పబ్లిక్ ప్రాపర్టీని పోలీసు వాళ్ళు ఆక్రమించడానికి అధికారం చట్టంలో ఉందా? ఇది భారతదేశ ప్రభుత్వమా? భారతదేశ ప్రభుత్వంలో భారతదేశ చట్టంలో ఉందా? దీనికి ఎవరు ఎంఆర్ఓ ఎవడిచ్చాడు? ఈ ఎంఆర్ఓని, ఈ ఎస్ఐని, ఈ సిఐని, ఈ ఎస్పీని భారతదేశ భూమిపై ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా, జైలుకు పంపిస్తాననేసి. ఎవడబ్బా సొత్తు అనేసి ఇల్లు ఫినిషింగ్ చేశారు. చూపి ప్రతి ఒక్కటి. ఎవడు సిఐ ఎవడో, ఎస్ఐ ఎవడో తెలియాలా? దమ్ముంటే రమ్మను, అరెస్ట్ చేయని. దమ్ముంటే అరెస్ట్ చేయి, దమ్ముంటే నీ ప్రాపర్టీ పేపర్లు చూపి. ఎస్ఐ సిఐ దమ్ముంటే ప్రాపర్టీ పేపర్లు తెచ్చి చూపి, లే కోర్టుకు చూపి. ప్రాణాలు తీసినారు. 10 వెహికల్లు, 40 మంది పోలీసులు,
ఒక ప్రాణం వెళ్ళిపోయింది సార్ ఆల్రెడీ.
10 మంది, 10 వెహికల్లు, 40 మంది పోలీసులు రాత్రి ఇంటికాడికి వచ్చి కనబడితే ఆ పెద్ద ఆమె చూసి అవాక్కైపోయి ఇంతమంది మా ఇంటికాడికి ఎందుకు వచ్చారని ప్రాణాలు వదిలేసింది. పోయి నీ ప్రాణం తీసిస్తావా కడప ఎస్పీ, అన్నమయ్య డిస్ట్రిక్ట్ ఎస్పీ విద్యాసాగర్?
కాళ్ళు పట్టుకోకుంటే ఎగిరి తంతారు సార్ ఎస్ఐ.
కాళ్ళు పట్టుకుంటే ఎగిస్తుంటారంట మీరు.
ఎగిరి తంతారు
మీకు తన్నే అధికారం, తిట్టే అధికారం, పబ్లిక్ ప్రాపర్టీ స్వాధీనం చేసుకునేది ఎవరిచ్చారు?
అట్లా. ఏం వాయి చూస్తావు అని చెప్పని ఇంకా వాడు చూస్తా, ఏం వాయి ఆడు చూస్తా పోతావు. ఇల్లు పడగొట్టినారు సార్.
ఇండ్లు పడగొట్టారంట.
ఇల్లు అంతా మొత్తం ధ్వంసం చేసినారు సార్.
ఇది పోలీసుకు ఎక్కడి నుండి వచ్చింది పవర్? ప్రభుత్వానికి నిలదీస్తాం, చంద్రబాబు గారికి చేరదీస్తాం, ప్రభుత్వానికి చేరదీస్తాం. డీజీపీ తిరుమలరావు గారు పర్ఫెక్ట్ అయిన ఐపీఎస్ ఆఫీసర్, ఆయన దగ్గరికి చేరుస్తాం. ఈ ఎస్ఐని సిఐని సస్పెండ్ చేపిస్తాం, జైలుకు కూడా పంపిస్తామని నా భారతదేశం పైన ఒట్టేసి భారతదేశ చట్టాన్ని గౌరవిస్తూ చెప్తున్నాను.
పోలీసు వాళ్ళు ప్రవేశించకూడదు.
ఇంటీరియం ఆర్డరా, స్టేటస్ కోనా? ఇంటీరియం.
ఇంటీరియం. ఇంకా రేపు మళ్ళా ఉంది. అంత లోపల పోలీసు వాళ్ళు ఎవరు ఈ ప్రాపర్టీలోకి అడుగు పెట్టకూడదు అనేసి ఉంది. దీనిపైన అటెంప్ట్ మర్డర్ 307 కూడా ఈ పోలీసుల పైన బుక్ చేయిస్తాననేసి, వీళ్ళకు న్యాయమైనంత వరకు కూడా నేను నిలబడతాననేసి ప్రతిజ్ఞ చేస్తున్నా.
బాధ్యులు ఎవరైనా వారికి ఖచ్చితంగా కోర్టు ద్వారా శిక్ష పడుతుంది.
శిక్ష పడేటట్టు చేస్తాం. లీగల్గా బాధ్యులు ఎవడైనా, ఎస్ఐ అయినా, ఎస్పీ అయినా, డిఐజీ అయినా, కలెక్టర్ అయినా బాధ్యతల్ని ఖచ్చితంగా శిక్షించి వదులుతాను, వాళ్ళకు జైలుకు పంపిస్తానని కూడా నేను చెప్తున్నాను.
అంటే వీళ్ళకు నోటీస్ ఇవ్వకుండా డెమాలిష్ చేశారు.
నోటీస్ ఇవ్వలేదు. నోటీస్ ఇవ్వకుండా దౌర్జన్యంగా డెమాలిష్ చేశారు.
ఎటువంటి నోటీస్?
మళ్ళీ బలవంతంతో నోటీసు ఎప్పుడు డెమాలిష్ చేసే రోజు ఇచ్చారు.
ఎన్నేళ్ల నుంచి వీళ్ళు, ఎన్నేళ్ల నుంచి కాపురం ఎన్నేళ్ల నుంచి వీళ్ళు కాపురం ఉంటున్నారు?
ఉండు. 40 సంవత్సరాల నుండి కాపురం ఉంటున్నారు. 40 సంవత్సరాల నుండి కాపురం ఉంటున్నారు. వాళ్ళు కరెంట్ బిల్లులు ఉన్నాయి, పన్నులు కడుతున్నారు.
Water tax, everything.
Water tax, everything is okay. కోర్టే చెప్పేసింది, జడ్జే చెప్పేసింది, everything is okay. మీరు ఎట్లా?
అర్ధరాత్రి వచ్చి డెమాలిష్ చేసేంత ప్రెజర్ ఏమొచ్చింది పోలీసులకు, ఎంఆర్ఓకు?
అది
ఇప్పుడు రికమెండేషన్ ఉన్నారు సార్.
ఎవరో రికమెండేషన్ ఉన్నారు.
నాలుగు నాలుగు.
వాళ్ళు ఎవరు రికమెండేషన్ ఉన్నారో, వాళ్ళకి ఏ ప్రెషర్ వచ్చిందో అవన్నీ మాకు వచ్చి చెప్పని, కోర్టుకు వచ్చి చెప్పని.
ఫార్మాలిటీస్ అని పిలిచి బెదిరించి.
ఫార్మాలిటీస్ కానీ పిలిచి బెదిరించి ఇలా చేశారు. ఆ 40 మంది పోలీసులు, 10 జీపులు రాత్రి 8:30కు వాళ్ళ ఇంటి మీద వచ్చి పడితే, అప్పటికప్పుడు పెద్ద ఆమె ఒక ఆమె చూసి ఎందుకు వచ్చారు అనేసి అట్లే ప్రాణాలు వదిలేసింది, చనిపోయింది. దీనికి బాధ్యతలు ఎవరు? పోయిన ప్రాణం తీసిస్తాడా ఎస్పీ, ఈ ఎస్ఐ, సిఐ?
నోటీస్ ఇవ్వకుండా, సీకింగ్ ఆర్డర్ లేకుండా డైరెక్ట్ ఒకేసారి
డైరెక్ట్ గా వచ్చేసారు.
అంటే వీళ్ళకు వాళ్ళ వాదన ఏమంటే మేము నోటీస్ ఇచ్చామంటారు. అంటే బలవంతంగా నోటీస్ ఇచ్చినట్టు రాస్తున్నారా?
బలవంతంతో నోటీస్ ఇచ్చారు. ఆ మాట నేను ఎస్పీ గారికి నేను ఖుద్దు ఫోన్ చేసి చెప్పిన. ఉండండి, సిఐ గారు మీ ఎస్పీకి చెప్పిన, మీ సిఐ గారు ఇట్లా బలవంతంతో నలుగురు కానిస్టేబుల్ పంపించి ఎత్తుకొని వచ్చి సంతకాలు చేపించుకున్నారంటే ఏమంటే నేను కనుక్కొని చెప్తానన్నాడు. ఆ తర్వాత మళ్ళీ నేనే చేశాను ఎస్పీ గారికి, లేదండి మీరు పబ్లిక్ ప్రాపర్టీ పైన, గవర్నమెంట్ ప్రాపర్టీ పైన వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా ఉన్నారంట, నేను చూస్తాను, ఎంక్వైరీ చేస్తాను, మీరు చేయొద్దండి అని అన్నారు.
అంటే లోపల ఇంట్లో సామాన్లు తీసుకునే అవకాశం ఇచ్చారా? వాళ్ళే బయట వేసేసారా?
అన్నీ పెరికేసేసినారు. వాళ్ళు చెప్పే వర్షన్ ఏమనంటే మా సామాన్లు అన్నీ పెరికేసేసినారు, దాంట్లో ఉండి మా ఏదో మేము బీదోళం, ఏదో సంపాదించుకునే బంగారు కొంచెం ఉంటే అది ఎత్తుకొని వెళ్ళిపోయినారు, పనికిరాని సామాన్లు బయట వేసేసి బంగారు ఎత్తుకొని వెళ్ళిపోయినారు అంటున్నారు. వాళ్ళు బంగారు వాళ్ళకి ఇవ్వాలి కదా, పోలీసు వాళ్ళు దొంగతనం చేయొచ్చా? వాళ్ళు కష్టపడి సంపాదించుకుని బంగారు ఎత్తుకొని వెళ్ళిపోయినారు. 7 తులాలు బంగారు ఉండింది.
40 రోజులు వదలండి సార్.
కాళ్ళు పట్టుకున్నారట. రాండమ్మా.
అమ్మా, రండి అమ్మా.
పట్టుకున్నాం సార్. లేదు, ఇప్పుడే సడన్ ఖాళీ చేయాలంటారు సార్. మేమేం చేయాల? నెల 40 రోజులు మేము ముస్లిమ్స్.
అంటే మా మీరు ఖాళీ చేస్తామని మీరు ఎందుకు చెప్పారు? మీ స్థలం ఉన్నప్పుడు మీ తాత ముత్తాతలు 60 సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు మీరు ఎందుకు ఖాళీ చేస్తామన్నారు?
మేము ఏదో ఒకటి చేసుకుంటాం సార్, మేము టైం ఏంటి అని అడుగుతున్నాం సార్. టైం ఇవ్వడం లేదు.
ముఖ్యంగా ఎస్ఐ ఎవరు అప్పుడు? ఎస్ఐ ఎవరు?
ఎస్ఐ గాయత్రి మేడం ఎస్ఐ. ఆమెకి ఇన్ఫార్మ్ చేస్తానే ఉంటాను, నేను చెప్తానే ఉంటాను.
ఎంఆర్ఓ గారు ఎవరు?
ఎంఆర్
ఇది వచ్చి పోలీస్ క్వార్టర్స్ మీకు ఎవరు ఇచ్చినారు ఈడ? మీరు ఎట్లా కడతారు పోలీస్ క్వార్టర్స్ లో?
అంటే 40 ఏళ్ల నుంచి కళ్ళు మూసుకున్నారా వాళ్ళు? 40 ఏళ్ల నుంచి
40 ఏళ్ళ నుండి కళ్ళు మూసుకొని నిద్రపోతా ఉంది పోలీస్ డిపార్ట్మెంట్. ఇప్పుడు వచ్చి వాళ్ళకు బెదిరించి వాళ్ళ ఇంటిని ధ్వంసం చేసి వాళ్ళు బంగారుని దొంగిలించుకొని పోయినారు. పనికిరాని వస్తువులు వేసినారు, ఇంట్లోని బంగారు దొంగిలించుకొని పోయినారు.
మొత్తం 88 సెంట్లు సార్ ఇది. 88 సెంట్లు ఒకే సార్, ఇదే నెంబర్లో ఉంది. వాళ్ళు 40 సెంట్లు తీసుకున్నారు ముందే. వాళ్ళంతా వాళ్ళు ఎవరెవరి పేర్ల మీద వాళ్ళు పట్టాలు చేసి అమ్ముకుని వెళ్ళిపోయినారు.
అంటే మిగతా వాళ్ళు
మా హ్యాండ్ వాళ్ళు వెళ్ళిపోయినారు వాళ్ళు.
అంటే కేవలము అంటే ఇక్కడ ముస్లింలనే ఇబ్బంది ఏమైనా పెట్టినారా? అట్లా ఏమైనా చేశారా?
ముస్లిమ్స్ అనేసి అంటే వాళ్ళకు కచ్చ ఎడ్జ్, అదే ముస్లిమ్స్ అనేసి వాళ్ళు కచ్చ కట్టి ఈ పని చేశారని చెప్తున్నారు. పోయిన ప్రాణం తీసిస్తారా? ఎస్ఐ, ఎస్పీ కానీ సిఐ కానీ.
చేంజ్ చేసుకుంటాను ఇది.
1986 ఇక్కడ ఉన్నాం.
ఇది చేంజ్ సార్ ఇది.
1986 నుంచి ఉన్నారంట వీళ్ళు.
1986కే ఇదే గవర్నమెంట్ స్కూల్లోనే స్కూల్కి పోయినాం సార్. ఈ ఇల్లు తప్ప నుంచి పోలీస్ స్టేషన్ కూడా ఇక్కడ లేదు సార్.
ఈడ చేంజ్ చేసుకుంటా ఉన్నాం
మేము ముగ్గురే ఆడపిల్లలు. మా నాన్న కొండకు పోయి కట్లు తెచ్చి మార్నింగ్ అన్నం లేకుండా మధ్యాహ్నం స్కూల్కి పోయి వచ్చి అన్నం తిని స్కూల్కి పోయే వాళ్ళం. అలాంటప్పుడు ప్రెజర్ చేయింది. ఈ రోజు ఇప్పుడు ఎందుకు, ఆ రోజు నుంచి ఏం చేస్తున్నారు?
సగం ఆ పైన వాళ్ళే అమ్ముకుంటేసినారు సార్.
మీకు కరెంట్, వాటర్ అన్ని ఉన్నాయి.
ఒక్క నిమిషం అండి. ఇప్పుడు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే, ఇప్పుడు తెలిసిన ఇన్ఫర్మేషన్ మా ఉండండి, ఇప్పుడు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే ఇంతకుముందు పోలీస్ క్వార్టర్స్ కనేసి స్థలం వెనకాని ఇచ్చారంట. వెనకాని ఇస్తే ఆ పోలీసు వాళ్ళు స్థలాల్ని అమ్ముకొని ప్రైవేట్ వ్యక్తులకు. ప్రైవేట్ వ్యక్తులు ఇండ్లు కట్టుకొని ఇంట్లో వాళ్ళు దర్జాగా ఉన్నారు. కానీ వాటికి టికెట్ పట్టాలు కూడా లేవు. ఇండ్లో దర్జాగా ఉన్నారు వాళ్ళు. పోలీసులకు ఇచ్చిన స్థలం వాళ్ళు అమ్ముకొని వాళ్ళు సొత్తు చేసుకున్నారు. ప్రైవేట్ వ్యక్తులు ఆ స్థలం పైన పడినారు.
దానికి బదులు దీనిపైన పడినారు.
పన్నారు.
ఇది పోలీసుల
ఇది పోలీసుల అసమర్థత, పోలీసుల చేతకానితనం, అవినీతితనం.
మా నమస్కారాలు. ఈ వార్త చూసైనా, ఈ న్యూస్ చూసైనా మాకు స్పందించి ఏమన్నా న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. బెటాలియన్ ఇంకా ఈ పోలీస్ ఆఫీసర్స్ వచ్చి మళ్ళీ మా పైన రైడ్ చేస్తారని మా అమ్మ భయపడి డిఎస్పి గారు వస్తారని హార్ట్ అటాక్తో అకస్మాత్తుగా ఉన్నట్లుండి అట్లే చనిపోయింది సార్. అట్లా విన్నా 4 రోజులు కరెంట్ లేకోకుండా కట్ చేసి రాత్రిలో అంతా పిల్లలు మేము వర్షం పడినా మబ్బుటింట్లోనే మాకుండేటట్లు ఉండే ఆవులు కొటాలు అన్నీ పడగొట్టేసినారు. ఈ ఇల్లు కోట్రాస్ ఇచ్చిండే ఇల్లు ఇది కూడా పడగొట్టేసినారు. దయ ఉంచి మా మీద సహాయం చేయాలని కోరుకుంటున్నాం. న్యాయం అన్యాయం ఏమన్నా ఉన్నా ఏమన్నా కూర్చోబెట్టి సర్దుబాటు చేసైనా చేయాలి కదా సార్. అకస్మాత్తుగా వచ్చి ఆయన బెటాలియన్ అంతా పోలీస్ ఆఫీసర్స్ అంతా వచ్చి ఒకసారిగా పడితే ఉండేది ఆడోళ్ళు, మగవాళ్ళు పనికి పోతా అన్నారు. అది ఉండేది లేనిది ఆలోచించకుండా వచ్చి అంతా ధ్వంసం చేసేసారు సార్.
పెద్ద ఆపరేషన్ చేసినారు, పెద్ద ఆవిడకు పెద్ద ఆపరేషన్ చేసినారు. మీ కాళ్ళు పట్టుకుంటాం సార్, నాకు కొంచెం కనికరించండి అంటే ఎగిస్తన్నాడంట ఆ సిఐ. కడుపు అన్నం తింటాడా, గడ్డి తింటాడా, పీడాకులు తింటాడా ఏ సిఐ? ఏ పేరు ఆ సిఐ పేరు? మొలకల చెరువు సిఐ. బుద్ధి ఉందా నీకు? ఇంట్లో మీ ఇంట్లో అక్క చెల్లి ఉన్నారా లేదా? రాజా రమేష్ గారు, ఇంకా చూడండి, మీరు రాండి. మీరు డిస్మిస్ అయ్యి మీరు జైలుకి పోయినంత వరకు మీకు వదిలే క్వశ్చనే లేదు.
మీరు యాడికి పోతారు పోండ్రా చూద్దామంటారు.
చూద్దాం. పబ్లిక్ మేమా, అవినీతి పోలీస్ నువ్వా, గెలిచి చూపిస్తాం. అవినీతి పోలీస్ గెలిచి చూపిస్తాం. నా యొక్క నమస్కారాలు. పత్రిక ఫస్ట్ పత్రికల్లో ఏదన్నా రాస్తే ఢిల్లీ గల్లీ నుండి ఢిల్లీ వరకు చదువుతారు. మీరు ఏం రాస్తున్నారు, ఏం మీరు అనౌన్స్మెంట్ చేశారు అనేది ఫస్ట్ చదువుతారు. ఈ చదివేది, ఈ చూసేది ఒక రకంగా మనకు చైతన్యం కలిగించేలాగా, ప్రజలకు చైతన్యం కలిగించేలాగా ఉండాలండి. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి. మన దేశాన్ని రక్షించేది ఒక మిలిటరీ వాళ్ళైతే, దేశంలోని ప్రజలను రక్షించేది ఒక పోలీస్. ఆ పోలీస్ వ్యవస్థ ఎందుకు పోలీస్ వ్యవస్థ నొక్కి చెప్తున్నాను, ఆ పోలీస్ వ్యవస్థ కన్నా చక్కగా ఉంటే ఏ జైల్లో ఏ ఒక్కడిగా ఉండడు. పోలీస్ వ్యవస్థలో ప్రజల్ని రక్షించే పోలీసులు ప్రజల యొక్క రక్తాన్ని రాక్షసుల్లా పీలుస్తున్నారు. అవినీతి అందరినీ చెప్పడం లేదు, అంతమంది పోలీసులు అవినీతి పోలీసులు. ఎంతమంది అవినీతి పోలీసులు ఉండారంటే 70% అవినీతి పోలీసులు ఉండారు.
70% ఈ అవినీతి పోలీసులు ప్రజలు వీళ్ళు ఆలోచించాల్సింది ఏమిటంటే, వీళ్ళ ఇంట్లో తాగే నీళ్ళ కానింటి ప్రజల రక్తమే అని మర్చిపోతున్నారు. రక్తం అని ఎందుకు చెప్తున్నాను? వాళ్ళ రక్తాన్ని చెమట రూపంలో రాల్చి ప్రజలు ట్యాక్సీని కడుతుంటే ఆ ట్యాక్స్ రూపంలో ప్రభుత్వాలు వీళ్ళకి జీతాలు ఇస్తున్నాయి. ఆ జీతాల రూపంలో వీళ్ళు బతుకుతున్నారు. ప్రజలకు సేవ చేస్తామనేసి వీళ్ళు ఉద్యోగాల్లో చేరేటప్పుడు చేసేటువంటి ప్రతిజ్ఞలు ఏమైపోతున్నాయి? కాబట్టి ప్రతి ఒక్క అధికారి, ప్రభుత్వ అధికారి ప్రజల యొక్క చెమట కార్చి సంపాదించేటువంటి డబ్బుల్లో కట్టేటువంటి ట్యాక్స్ రూపంలో వాళ్ళు బతుకుతున్నారు. ప్రజలకు మేము సేవ చేస్తామనేసి ప్రతిజ్ఞ చేసి ఉద్యోగాల్లో చేరుతున్నారు. ప్రజలకు సేవ చేయకుండా ప్రజలకు మరింత భారమవుతున్నారు. ఇటువంటి అవినీతి అధికారులకు గత ప్రభుత్వంలోనే గుర్తించి కనీసం 2 నెలల్లోనే 77,850 కోట్ల అవినీతిని తేల్చడం జరిగింది. నేను ఎన్ని డిస్టిక్ల్లో? 3 డిస్టిక్ల్లో, అనంతపూర్, తిరుపతి, చిత్తూరు, ఈ 3 డిస్టిక్లోనే. స్టేట్ మొత్తం రాలేదు. స్టేట్ మొత్తంలో ఎక్కడక్కడ నేను 3 డిస్టిక్ల్లోనే 77,850 కోట్ల అవినీతిని పట్టాం. అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క ప్రధాన సలహాదారుడు సజ్జల రామకృష్ణ, అప్పట్లో ఉన్నటువంటి ఎస్పీ, తిరుపతి ఎస్పీ పరమేశ్వర రెడ్డి వీటిని తొయ్యడానికి నా పైన SC ST attempt murder case చేశారు. ఇటువంటి కేసులకు భయపడలేదు. దానిపైన సిబిఐ ఎంక్వైరీ చేశాం. ఇది ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వచ్చింది అంటే, ప్రభుత్వ అధికారుల్లో ఎంతమంది, 70% మంది అవినీతి అధికారులు ఉండారు. ఇప్పుడు ఉండేటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లో చెప్పాలంటే ద్వారకా తిరుమలరావు గారు is good IPS officer. 95 నుండి అతన్ని నేను గమనిస్తున్నాను. అటువంటి ఆఫీసర్స్ ఒక 10 మంది ఉన్నా కూడా చాలు, స్టేట్లో అవినీతి లేకుండా చేయొచ్చు. అటువంటి ఆఫీసర్ డీజీపీగా ఉన్నప్పుడు ఇటువంటి అవినీతి అధికారులు పేదల ఇండ్లు కూలగొట్టారంటే ఈరోజు వీరికి పేదల ఇండ్లు కూడా కొల్లగొట్టడానికి, పేదల ఇండ్లు దొబ్బడానికి, ఆ ఇంట్లో నుండి ఆడవాళ్ళని తోసేసి విలువైన వస్తువులు బంగారం దొంగిలించారంట. ఈ బంగారాన్ని దొంగిలించడానికి పోలీసులకు అధికారం ఎక్కడి నుండి వచ్చిందండి?
పేదవాళ్ళు కూలీ నాలి చేసుకొని ఆడపిల్లలు ఉండారనేసి సంపాదించిన దాంట్లో బంగారు కొని పెట్టుకుంటే ఆ బంగారుని దొంగిలించారంట. 40 మంది పోలీసులు 10 జీపుల్లో ఒక్కసారిగా వస్తే అది చూసి పెద్దావిడ మన ఇంటి ముందరికి ఎట్లా వచ్చారు ఇంతమంది పోలీసు వాళ్ళు, మనం మా పిల్లలు ఏం చేశారు అని ఒక్కసారిగా ఆలోచనలో పోయి అట్లే ఆమె ఊపిరాడక చనిపోయింది. పోయిన ప్రాణం తీసి ఇవ్వగలరా? ఇది అటెంప్ట్ మర్డర్ కేసు మీ పైన బుక్ కాదా? ఎస్ఐ నుండి ఎస్పీ వరకు వీరిపైన కఠినమైన చర్యలు మేము లీగల్గా తీసుకుంటాం. మీరు అన్యాయంగా వచ్చారు, మేము లీగల్గా తీసుకుంటాం. ఎస్పీని సస్పెండ్ చేసినంత వరకు ఎస్ఐ, సిఐ, ఎంఆర్ఓ అతి కిరాతకంగా ప్రవర్తించినటువంటి సిఐ రాజామోహన్ని జైలుకు పంపించినంత వరకు నేను వెనుకాడే ప్రసక్తే లేదనేసి భారతదేశ చట్టాలపైన ఉన్నటువంటి గౌరవంతో భారతదేశం పైన ఒట్టేసి చెప్తున్నాను.